మా జీవితాన్ని నాశనం చేసే పెట్రోల్ బంకు మాకు వద్దు అంటూ కొమరాడ తహసీల్దార్ కార్యాలయం వద్ద రజక కుటుంబాలు బట్టలు తలపై వేసుకుని నీళ్లు ఉన్న కుండలు కావిడితో పట్టుకుని నిరసన నిరసన అనంతరం భూమి రీసర్వే డీటీజీ హేమలతకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అటు కస్తూర్బాయి స్కూల్ నుండి ఇటు పోలీస్ స్టేషన్, మరోపక్క రజకులకు ఇచ్చిన చెరువు, మరోపక్క పశువుల ఆసుపత్రి, ఇంకో పక్క హౌసింగ్ ఆఫీస్, మరోపక్క రైతులు తమ పొలానికి వెళ్లే రహదారి మార్గంలో పెట్రోల్ బంకు వద్దు. ఒకవేళ ప్రభుత్వం వారు ఈ స్థలాన్ని పెట్రోల్ బంకు ఏర్పాటు చేసిన పక్కనే ఎనిమిది వందల మీటర్ల మరో ప్రైవేట్ పెట్రోల్ బంకు పది రోజులు అవుతుంది ప్రారంభించారు. ఇలాంటి సందర్భంగా ఐదు కిలోమీటర్లు దాటితే ఒరిస్సా పెట్రోల్ బంక్ వస్తుంది. అక్కడికి ఇక్కడికి ఐదు రూపాయలు డీజిల్కి లీటర్కి తేడా ఉంటే మరి ఇలాంటి సందర్భంగా ఇక్కడ పెట్రోల్ బంక్ ఒకవేళ ప్రారంభిస్తే నష్టాలు తప్ప ఏమి లాభాలు వస్తాయని తెలిపారు.
పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రం పోలీస్ స్టేషన్ దగ్గర ఒక పక్క పోలీస్ స్టేషను, ఇంకో పక్క కస్తూర్బాయి స్కూలు, అలాగే పశువుల ఆసుపత్రులు, హౌసింగ్ ఆఫీసు ఆఫీసు పక్కనే ఒక చెరువు, అలాగే ఈ రెండు వందల మంది రైతులకు పొలాలకి వెళ్ళే రహదారి ఇదండి. ఇక్కడ మన జీసీసీ వారు పెట్రోల్ బంకు నిర్వహిస్తామంటున్నారు. చాలా అన్యాయం తెలియజేస్తాను. ఏదైనా పెట్రోల్ బంక్ నిర్వహిస్తే కొంతమందికి ఉపాధి కల్పిస్తుంది, మంచిదే. కానీ ఆ ఉపాధి కల్పించే విధంగా ఇంకొక కొంతమంది ఉపాధి కోల్పోయిన విధంగా మా ఉండడం చాలా అన్యాయం అని చెప్పి తెలియజేస్తున్నాం. గతంలో ఇదే స్థలంలో జీసీసీ వారు పెట్రోల్ బంక్ నిర్మిస్తామంటే ఇక్కడ మేము మాకు పట్టా ఇచ్చేదండి. ఇది పట్టా కూడా ఇచ్చారు రజకులు. మూడు వందల ముప్పై కుటుంబాలు జీవిస్తున్నారు. ఆల్రెడీ ఇప్పుడు చేపలు కూడా అక్కడ ఆ చేపలు కూడా వేశారు. ఎందుకంటే ఇప్పుడు రెండు నెలలు ఆపారు. ఎందుకంటే ఏ నాగవలు ఏరు తగ్గింది కాబట్టి అక్కడికి వెళ్తున్నారు, ఇక్కడే బట్టలు ఉతుక్కునే పరిస్థితి. ఇలాంటి సందర్భంలో ఈ ముప్పై కుటుంబాల జీవన వృత్తికి ఇబ్బందికరమైన ఇబ్బందికరం ఉంటుంది. అలాగే ఈ కస్తూర్బాయి స్కూల్ పక్కనేనండి, పది మీటర్ల దూరం కూడా ఉండదు, అక్కడ ఉంది. తర్వాత పోలీస్ స్టేషన్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ పెట్రోల్ బంక్ నిలుపుదల చేసి వేరే దగ్గర పెట్రోల్ బంక్ నిర్మించుకోవాలని చెప్పి మేము అధికారులు కోరుతున్నాం. ఎందుకని ఏదైనా జరగలేని ప్రమాదం జరిగితే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఎదురయ్యే పరిస్థితి ఉంది. అలాగే పక్క పక్క ప్రైవేట్ పెట్రోల్ ప్రైవేట్ బంకు యాజమాన్యకి కూడా పెట్రోల్ బంకు అనుమతి ఇచ్చారట, ఆయన ప్రారంభించారు. అక్కడి నుండి ఇక్కడికి ఎనిమిది ఎనిమిది వందల మీటర్లు అంటే హాఫ్ కిలోమీటర్ దూరం కూడా ఉండదు. మరి ఇక్కడ గవర్నమెంట్ వారు పెట్రోల్ బంక్ నిర్మించి ఎందుకని చెప్పి నిర్మిస్తున్నాం. అలాగే ఈ పక్కన ఐదు కిలోమీటర్లు వెళ్తే ఒరిస్సా ఉందండి, కన్నడ దగ్గర. ఇక్కడికే అక్కడికే ఐదు రూపాయలు కిలో డీజిల్కి తేడా ఉంది, పెట్రోల్కి ఐదు రూపాయలు తేడా ఉంది. మరి ఐదు కిలోమీటర్ల దూరంలో ఇక్కడ పెట్రోల్ బంక్ ఇస్తే మరి ఇక్కడ ఎందుకు ఐదు రూపాయలు నాసుకుని ఎందుకు పెట్రోల్ బంక్ డీజిల్ కానీ పెట్రోల్ కానీ ఎవరు వేసుకుంటారు? కాబట్టి ఈ పెట్రోల్ బంక్ ఎవరు ఇంట్రెస్ట్ వల్ల జరుగుతుందో మాకు తెలియదు. కానీ ఇక్కడ పెట్రోల్ బంక్ నిలుపుదల చేసి ఇక్కడ అన్ని కార్యాలయాలకి, ఈ రజక కుటుంబాలకి, రైతులకి అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి ప్రత్యామ్నాయం ప్రత్యామ్నాయంగా ఏర్పాటు చే పెట్రోల్ బంక్ ఏర్పాటు చేసుకోవాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా ఇక్కడ డిమాండ్ చేస్తున్నాం.